ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మనం యేసు ప్రభువుని స్తుతించడం ద్వారా అనేక మేలులు పొందొచ్చు. స్తుతించడం ద్వారా గొర్రెలు కాచుకునే దావీదు చక్రవర్తి అయ్యాడు. స్తుతించడం ద్వారా సొలొమోను జ్ఞానం, ఐశ్వర్యం, ఘనత పొందుకున్నాడు. స్తుతించడం ద్వారా ఇశ్రాయేలుకు అడ్డుగా వచ్చిన యెరికో కోట కూలిపోయింది. స్తుతించడం ద్వారా యెహోషువ పక్షాన దేవుడు యుద్ధం చేసి అతనికి జయ జీవితం అనుగ్రహించాడు. స్తుతించడం ద్వారా చెరసాలలో బంధించబడి ఉన్న పౌలు సీలాల సంకెళ్ళు ఊడిపోయాయి. కాబట్టి దేవుని యొక్క 100 స్తుతులు చదువుతాను, అందరూ వినండి. శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రాలు. నిరాకారమగు ఆకారం కలగజేసిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రాలు. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రాన్ని సృష్టించిన సృష్టికర్త దేవా మీకు స్తోత్రాలు. నోటి మాట చేత సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించిన సృష్టికర్త దేవా మీకు స్తోత్రాలు. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యాలను సృష్టించిన సృష్టికర్త దేవా మీకు స్తోత్రాలు. నోటి మాట చేత చెట్లను, వృక్షాలను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములు. మీ స్వహస్తాలతో మీ స్వరూపం నందు మీ పోలిక చొప్పున నేలమట్టితో నరులను నిర్మించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రాలు. రాజాది రాజా, ప్రభువులకు ప్రభువా, దేవాది దేవా మీకు స్తోత్రాలు. ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకారుడా, ఆలోచనకర్త, బలవంతుడగు దేవా, నిత్యమగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామం గల దేవా మీకు స్తోత్రాలు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన నామం గల దేవా మీకు స్తోత్రాలు. అన్ని నామాల కన్నా పైనామం కలిగిన దేవా మీకు స్తోత్రాలు. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవైన దేవా మీకు స్తోత్రాలు. భూమి నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. సైన్యములకు అధిపతి యగు యెహోవా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుతున్న దేవా మీకు స్తోత్రాలు. సమీపించరాని తేజస్సుతో మీరు మాత్రమే నివసించు అమరత్వం గల దేవా మీకు స్తోత్రాలు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యం జరుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మారని వాడా, మార్పులేని వాడా, మాట తప్పని వాడా మీకు స్తోత్రాలు. ఆపత్కాలంలో నువ్వు నన్ను గురించి మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచదనని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేను నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గంలో నీకు బోధించెదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నీతో యుద్ధం చేయు వారితో నేను యుద్ధం చేసేదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంట కుప్పల నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రాలు. తండ్రి లేని వారిని, విధవరాలని ఆదరించి వారిని ఆదుకునివాడా మీకు స్తోత్రాలు. ఇజ్రాయేలు మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇజ్రాయేలును నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఆకాశం నుండి మన్నాను కురిపించి ఇజ్రాయేలును పోషించిన దేవా మీకు స్తోత్రాలు. బండ నుండి నీరు పుట్టించి ఇజ్రాయేలు దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రాలు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇజ్రాయేలును నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఇజ్రాయేలు స్తుతుల ద్వారా యెరికో కోట కూల్చివేసిన దేవా మీకు స్తోత్రాలు. ఇజ్రాయేలును కనాను యాత్రలో 40 సంవత్సరాలు వారి బట్టలు పాతగిలిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఇజ్రాయేలును ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రాలు. నోవహును తన కుటుంబాన్ని జలప్రళయం నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రాలు. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి అదే దేశానికి ప్రధానం చేసిన దేవా మీకు స్తోత్రాలు. గొర్రెలు కాసుకునే దావీదును లేవనెత్తి రాజుగా, తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రాలు. యెహోషువ ప్రార్థించగా సూర్యుని చంద్రుని నిలిపిన దేవా మీకు స్తోత్రాలు. యెషయోలు ప్రార్థించగా ఎన్ని ఎముకలకు జీవం పోసిన దేవా మీకు స్తోత్రాలు. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా మీకు స్తోత్రాలు. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్ని దింపిన దేవా మీకు స్తోత్రాలు. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతన్ని రక్షించిన దేవా మీకు స్తోత్రాలు. షద్రకు మేషాకు అగ్నివేలుకు అగ్నిగుండం నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రాలు. ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకి శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. హనోకుకు ఏలియాకు మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా మీకు స్తోత్రాలు. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రాలు. అన్యురాలు విధవరాలైన రూతుని ఆదుకొని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రాలు. 90 సంవత్సరాలు వృద్ధాప్యం కలిగిన సారాకు గర్భఫలాన్ని ఇచ్చిన దేవా మీకు స్తోత్రాలు. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుష్య పోలికను పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని రిక్తునిగా చేసుకున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడై ఉండుటకు దిగి వచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రాలు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. కనాను విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్యా మీకు స్తోత్రాలు. దెయ్యాన్ని వెళ్ళగొట్టిన యేసయ్యా మీకు స్తోత్రాలు. కుంటి వారికి నడకనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. మూగవారికి మాటనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. గుడ్డి వారికి చూపునిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రాలు. శతాధిపతి దాసుని మాట రోగమును మాట మాత్రం సెలవిచ్చి బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రాలు. 12 ఏళ్ల నుండి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రాలు. 18 ఏళ్ల నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రాలు. 38 ఏళ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రాలు. చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రాలు. చనిపోయిన నాయని విధవరాలి కుమారుణ్ణి బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రాలు. చనిపోయిన లాజరు 4 రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్యా మీకు స్తోత్రాలు. మా దోషాలను బట్టి నలగొట్టబడిన యేసయ్యా మీకు స్తోత్రాలు. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేస్తున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. మీ రక్తం ఇచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రునిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రాలు. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రాలు. మా పాపాల నిమిత్తం సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రాలు. మాకు దీర్ఘాయువు ఇవ్వటానికి మా కోసం అర్ధాయువుతో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రాలు. సమాధిని గెలిచి మరణపు ముళ్ళును విడిచి మృత్యుంజయునిగా మూడో దినాన తిరిగి లేచిన యేసయ్యా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలుగజేసిన దేవా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రాలు. అపవాది శక్తులపై మాకు జయమిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. అపవాది తలను సిలువలో చితక తొక్కిన యేసయ్యా మీకు స్తోత్రాలు. సాతానును మా కాళ్ళ కింద శీఘ్రంగా చితక తొక్కిస్తానన్న యేసయ్యా మీకు స్తోత్రాలు. జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన యేసయ్యా మీకు స్తోత్రాలు.
మీ శిలువ మరణం చేత అపవాదిని వాడి అనుచరులను నిరాధారులుగా చేసి మాకు జయోత్సాహం ఇచ్చిన యేసయ్యా మీకు స్తోత్రాలు. మాలో ఉండి మమ్మల్ని పాపం గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి ఒప్పింపజేయుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. మమ్మల్ని సర్వసత్యలోకానికి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. సంభవించబోవు సంగతులు మాకు తెలియజేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. ఉచ్చరింపకాని సఖ్యంగాని మూలుగుతో మా పక్షాన విజ్ఞాపన చేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. మా కోసం నిరంతరం తండ్రికి విజ్ఞాపన చేయుచున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. పరలోకంలో మా కొరకు నివాసము ఏర్పరచుకున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. ముత్యపు గుమ్మాలు కలిగి బంగారుపు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకెళ్లబోచున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. పరలోకానికి మమ్మల్ని తీసుకెళ్ళటకు త్వరలో రాబోతున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. ఇప్పుడు దాకా 100 స్తుతులు చదివాను. ఈ 100 స్తుతులను నా నోట పలికించిన యేసయ్యకి మీకే స్తోత్రాలు దేవా, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఇప్పుడు ఆయన ఇచ్చిన మేలును బట్టి మనం ప్రతిరోజు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. భూమి మీద మనం ఏమాత్రమైనా బ్రతికున్నామంటే మనకన్నా ఉన్నతులు, పవిత్రులు, శ్రేష్ఠులు వస్తూ పోతూ ఉండగా మనల్ని ఇంకా భూమి మీద సజీవ లెక్కన ఉంచినందుకు యేసయ్యకి స్తోత్రాలు, స్తుతులు, వందనాలు తండ్రి. ఆయన్ని దేవుడిచ్చిన ప్రతిదాన్ని బట్టి ప్రతిరోజు మనం ఆయనకి స్తుతులు చెల్లించాలి. యేసయ్యా మీరిచ్చిన ఆహారాన్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన వస్త్రాన్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన గృహాన్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన తల్లిదండ్రులను బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన కుటుంబ సభ్యులను బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన ఆయుష్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన కాపుదలను బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి, ఉద్యోగం కానీ వ్యాపారాన్ని బట్టి కానీ మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరిచ్చిన ఆస్తిని బట్టి, వాహనాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. ముఖ్యంగా ఆయన చేసిన రక్షణను, ఆయన రక్షణ ఇచ్చినందుకు మనం స్తోత్రాలు చెల్లించాలి. యేసయ్యా మీరు ఇచ్చిన కృపను బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన బైబిల్ని బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన ఆత్మీయ సహవాసాన్ని బట్టి మీకు పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన ఆత్మ ఫలమును బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన తలంపును బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. యేసయ్యా మీరు ఇచ్చిన కృపా వరాలను బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. యేసయ్యా మీకే స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలు, వందనాలు, వందనాలు నా దేవా తండ్రి. అనుక్షణం మీరే మాకు తోడు నీడగా ఉండి సహాయం దయచేయండి. మా పనులన్నింటిలోనూ మీరు తోడుగా ఉండండి అయ్యా. అయ్యా ఈ ప్రార్థన, ఈ 100 స్తుతులు విని మీరిచ్చిన మేలును బట్టి మీరు ఇచ్చిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నా దేవా తండ్రి. ఎవరైతే ఈ 100 స్తుతులు వింటారో, రోజు చదువుతారో, రోజు ఆలకిస్తారో వాళ్ళ కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది కలిగేలా సహాయం దయచేయండి అయ్యా తండ్రి. మా కుటుంబాల్లో ఉన్న లేమిని తీసేయండి నా తండ్రి, సమృద్ధిని నింపండి అయ్యా. గుప్పిడి విప్పి 10 మందికి పెట్టగలిగే కృపను మాకు దయచేయండి అయ్యా. అయ్యా యేసయ్యా, మీకే స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలయ్యా. వయసు కరిగిపోతున్నా, కాలం కరిగిపోతున్నా కానీ ఇంకా మీ గురించి తెలుసుకోలేక నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయ్యా. వాళ్ళందరూ రక్షణ మార్గంలోకి నడిచేలా సహాయం దయచేయ్యా. అయ్యా యేసయ్యా, మీకే స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలు, వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా, ఈ 100 స్తుతులు వింటున్న వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ ఆపదలో ఉన్నారో, వాళ్ళు మనసు బాగలేక బాధపడుతున్నారో, వాళ్ళ అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఏ విధమైన వేదనతో బాధపడుతున్నారో దేవ, వాళ్ళకున్న వేదనలు బాధలు అన్నీ తీసివేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. మీకే స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ప్రతి బిడ్డని ఆశీర్వదించండి నా తండ్రి, ప్రతి బిడ్డని ఆశీర్వదించండి తండ్రి. ఏ ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఏ బాధలతో ఉన్నారో వాళ్ళకున్న ప్రతి సమస్య నుంచి విడుదల కలుగజేయండి నా తండ్రి. యేసయ్యా, మీకే స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.